చిన్న ఎగ్జాంపుల్, మొన్న మహారాష్ట్ర ఎన్నికల్లో పోయినారు క్యాంపెయినింగ్ కోసం ఒక స్టార్ క్యాంపెయినర్గా. అక్కడ పోతే అక్కడ మన తెలుగు ప్రజలు ఎక్కడైతే వీరు ప్రచారం చేసినారో అక్కడ ఒక్క సీటు కూడా రాలేదు. అక్కడ ఉన్న జనాలు వీరు వీరి గురించి ఏంటంటే కొన్ని కొన్ని డైలాగులు కొడుతున్నారు. డిస్మాంట్లింగ్ మ్యాన్ అంటే కొత్త కొత్త ప్రాజెక్టులు వస్తే ఏంటంటే వాటిని కూడా మొత్తం డిస్మాంటిల్ చేస్తున్నారు. డిమాలిషన్ మ్యాన్, బిల్డింగ్లు వస్తే డిమాలిష్ చేసి పడేసినాడు. డైవర్షన్ మ్యాన్, డీవియేషన్ మ్యాన్ అంటే ఒక హామీల గురించి మాట్లాడితే ఇంకొక హామీ పట్టుకొస్తాడు, అంటే డీవియేట్ చేస్తుంటాడు రోజు. డిస్మాంట్లింగ్ చేస్తాడు, డిమాలిషన్ చేస్తాడు, డీవియేట్ చేస్తాడు. అల్టిమేట్గా ఏంటంటే డైవర్షన్ చేస్తారు, డైవర్షన్ పాలిటిక్స్ తీసుకొస్తారు, కొత్త కొత్త ప్రాజెక్టులు అని చెప్తాడు, పాత ప్రాజెక్టులు మర్చిపోతారు, కొత్త ప్రాజెక్టులు ఏంటంటే కొత్త హామీలు అంటారు, పాత ప్రాజెక్టులు మర్చిపోతారు, గ్యారెంటీలు అంటారు. ఇవన్నీ ఓంగా వారికి ఒక ఏంటంటే బిరుదిస్తున్నాం అన్నట్టు, డిస్టర్బ్డ్ మ్యాన్ అని. రేవంత్ రెడ్డి గారు డిస్టర్బ్డ్ మ్యాన్. ఎందుకు డిస్టర్బ్డ్ మ్యాన్ అంటే మరి వారు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఏదో విధంగా నేను ముఖ్యమంత్రి కావాలని చెప్పి, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారి ప్రభుత్వ ఖజానా చూస్తే ఖజానాలో డబ్బులు లేవు. మరి ఇన్ని హామీలు ఎట్లిస్తారని చెప్పి వారి సొంత మంత్రులే, ఖమ్మం బ్యాచ్ తర్వాత నల్గొండ బ్యాచ్లో ఉన్న మంత్రులు, ఈ telangana రాష్ట్రంలో మీరు ఇచ్చిన హామీలు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారంటే ఈ మధ్యన కంటే డిస్టర్బ్ అవుతున్నాడు. ఆ డిస్టర్బ్డ్ వల్లనే ఇవాళ కిషన్ రెడ్డి గారి మీద, తర్వాత అల్టిమేట్గా నరేంద్ర మోదీ గారి మీద అనేకమైన పిచ్చి పిచ్చి మాటలు కేరింతలు పెడుతున్నారు అన్నట్టు. రోజుకో వేషం, పూటకో పూటకో అబద్ధం. ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక సంవత్సరంలో చేస్తున్న కార్యక్రమాలు అని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీ తీవ్రంగా విమర్శిస్తుంది. మీరు ఇచ్చిన హామీలు ఏమైతే ఉన్నాయో ఆ హామీలు మీరు నెరవేర్చేదాకా భారతీయ జనతా పార్టీ తప్పకుండా పోరాడుతుంది.